ఆశా వర్కర్ల ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పని, ఏదైతే ఆశా వర్కర్లకి ఎగ్జామ్స్ పెట్టి రిక్రూట్మెంట్ చేసే పద్ధతి ఏదైతే ఉందో దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పని, అలాగనే ఆశా వర్కర్లకు సంబంధించిన రిటైర్ కానీ అలాగే ఇన్సూరెన్స్ సౌకర్యం కానీ ఏర్పాటు చేయాలని చెప్పని, ఆశా వర్కర్లని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలని చెప్పని తదితర డిమాండ్ల పరిష్కారం కోసం రేపు హైదరాబాదు వెళ్తున్నటువంటి ఆశా వర్కర్లకి ఈరోజు పోలీసులు పోలీస్ స్టేషన్లలో, బస్ స్టాండ్లలో ఇల్లు ఇళ్ళకు పోయి మరీ దౌర్జన్యంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లలో పెట్టారు. దీన్ని సీఐటీయూ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. తమ న్యాయమైన సమస్యల కోసం కరోనా టైంలో కూడా ప్రాణాలు తెగించి పనిచేసినటువంటి ఆశా వర్కర్లని ఇట్లా తమ గొ- గొంతెమ్మ కోరికలేం కాదు, న్యాయమైన కోరికల పరిష్కారం కోసం హైదరాబాద్ పోతుంటే.